అమ్మ మమతానురాగం. అమ్మంటే మమతకు రూపం, అమ్మంటే అంతులేని అనురాగం, అమ్మంటే మమతకు రూపం, అమ్మంటే అంతులేని అనురాగం. అమ్మేగా సంతోషం, అమ్మేగా ఆనందం, అమ్మేగా మా జీవిత గమ్యం. అమ్మంటే మమతకు రూపం, అమ్మంటే అంతులేని అనురాగం. అలుపెరగని తన జీవిత పయనములో అంతులేని ఆవేదనలున్నా, అలుపెరగని తన జీవిత పయనములో అంతులేని ఆవేదనలున్నా, అవరోధాలను లెక్క చేయని అమ్మేగా మా జీవిత గమ్యం. అవరోధాలను లెక్క చేయని అమ్మేగా మా జీవిత గమ్యం. అమ్మంటే మమతకు రూపం, అమ్మంటే అంతులేని అనురాగం. తన సర్వస్వం మేమేనంటూ మా గెలుపే తన ధ్యేయం అంటూ, తన సర్వస్వం మేమేనంటూ మా గెలుపే తన ధ్యేయం అంటూ, మా భవిష్యత్తుకు తను వారధి అవుతూ మమ్ము నడిపించే అమ్మేగా మా జీవిత గమ్యం. మా భవిష్యత్తుకు తను వారధి అవుతూ మమ్ము నడిపించే అమ్మేగా మా జీవిత గమ్యం. అమ్మంటే మమతకు రూపం, అమ్మంటే అంతులేని అనురాగం. అమ్మేగా సంతోషం, అమ్మేగా ఆనందం, అమ్మేగా మా జీవిత గమ్యం. అమ్మంటే మమతకు రూపం, అమ్మంటే అంతులేని అనురాగం.